ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అందరికీ నమస్కారం. హిందూ మతంలో ప్రతిరోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఆదివారం సూర్య భగవానుణ్ణి పూజిస్తారు. ఈ రోజున కొన్ని చర్యలు తీసుకుంటే ఒక వ్యక్తికి అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. అలాగే ఆదివారం యొక్క అద్భుత నివారణల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా హిందూ మతంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేయబడింది. అదేవిధంగా ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈ రోజున సూర్యుడికి పూజిస్తారు. ఈ రోజున సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు నిండిపోతాయని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రంలో ఆదివారం కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు సూచించబడ్డాయి. ఇలా చేయటం వల్ల ఆరోగ్యంగా ఉంటారని, కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారు. తరువాత ఆదివారం ఏ చర్యలు చేయాలో చూద్దాము. ముందుగా హిందూ మతంలో ఉపవాస సమయంలో దానం చేయటం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. ఈ రోజున ఇతర ఆహార పదార్థాలతో పాటు పాలు, బియ్యం, బెల్లం దానం చేయటం ద్వారా సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. తరువాత రెండవది ఆర్థిక సంక్షోభం తొలగడానికి ఎవరైనా ఆర్థిక సంక్షోభంతో బాధపడుతుంటే ఆదివారం రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేశీ నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. ఇలా చేయటం వల్ల కుటుంబ సభ్యులపై లక్ష్మీదేవి ఆశీస్సులు నిలిచి ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందుతారని నమ్మకము.
తరువాత మూడవది, చేపట్టిన పనులు పూర్తి కావాలంటే ఆదివారం ఎర్ర చందనం తిలకం పెట్టుకుని తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. సూర్యుడికి ఇష్టమైన బియ్యం పరమాన్నంను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల వెళ్ళిన పనులలో విజయం సాధించే అవకాశం ఉందని నమ్మకము. తరువాత నాలుగవది, ఆనంద శ్రేయస్సు కోసం జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే ఆదివారం రోజున రావి చెట్టు కింద పిండితో చేసిన దీపాలను నాలుగు దిక్కుల నాలుగు దీపాలుగా వెలిగించండి. అయితే ఈ దీపాలను నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించాలని గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల ఆనందం, శ్రేయస్సు ఖచ్చితంగా మీ జీవితంలో ఉంటాయి.
తరువాత ఐదవది, ఏ రంగు ధరించడం శుభప్రదం అని చెప్పాలంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ఎరుపు రంగు దుస్తులను కూడా దానం చేయవచ్చు. ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించి సూర్య భగవానుని పూజించాలి. ఇలా చేయటం వల్ల సూర్యభగవానుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని నమ్మకం. అలాగే పైన తెలిపిన ఇప్పుడు తెలిపిన విషయాలన్నీ పండితుల సూచనలు, పలువురు వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని మీరు ఖచ్చితంగా గమనించాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.